హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to SS Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల కౌసల్య, పోలాప్రగడ సత్యనారాయణమూర్తి గారు రచించారు. ఆప్నా ఆప్నా ఆస్మాన్ పేరా ఈ నవల టీవీలో సీరియల్గా వచ్చిందంటండి. మన శ్రోతలకు ఎవరికైనా ఉపయోగపడుతుందేమోనని ఈ విషయం చెబుతున్నాను. 1992లో వచ్చిన నవలండి. ఇక నవల్లోకి వెళ్ళిపోదాం. అలవాటు ప్రకారం ఆ రోజు కూడా కొబ్బరి తోట నాలుగు మూలల ఓ మాట తిరిగి వెంకట్రామయ్య పల్లపు చేలో అడుగు పెట్టాడు. అంత క్రితం 2-3 రోజులయ్యి కోత కోసారేమో చేనంతా వెలవెలబోతూ చిన్నబోయినట్టయింది. ఒక క్షణమాగి వెనక్కు తిరగకుండానే ఏదో ఆలోచిస్తూ వీరిగా అని పిలిచాడు వెంకట్రామయ్య. అప్పటిదాకా చేతులు కట్టుకుని వెనకాలే వస్తున్న వీరిగాడు సిత్తం బాబయ్య అంటూ ఎదరికొచ్చాడు. ఆ గర్భచేలో ఏం చెల్లావు? జనుము చల్లమన్నారు కదండి. అవునవును, ఆ పక్క చెక్కలో పిల్లి పెసరా, ఆ మూడో దాంట్లో ఉలవాను, అవునా? సిత్తం. దీంతో ఇక ఈ ఏటికి దూళ్లగ్రాసం కోసం తడుముకొనక్కర్లేదు. అవుననుకోండి, కానీ వెంకట్రామయ్య వీరిగాడికేసి చూసి కొంచెంగా నవ్వు అన్నాడు. కానీ మనకి ఏడు మినుగులు పెసలు లేవంటావు అంతేనా? వీరిగాడు అవునన్నట్లు తలూపాడు. మొదట దూడలు తిని సుఖించాలి. వాటి మూతులు కట్టి మనం ఎంత పండించినా లాభం లేదు. అవి ఉసూరుమంటే మనకి జయం కాదు. ఇంకా మనకంటావా, మినుగులు పెసలు చెరో అరబస్తా సంతలో కొనుక్కుంటే సరిపోతుంది. ఆ గట్ల మీద కంది మొక్కలు కాపు కట్టాయా? అక్కడక్కడ ఓ కాయ గింజ పట్టినా మొత్తం మీద తప్పకాయలే సానా ఉన్నాయండి. నెమ్మదిగా అవే గింజ పడతాయిలే అంటూ వెంకట్రామయ్య మళ్లీ నడక సాగించాడు. ఆ మసక చీకట్లో చేనంతా పరిశీలిస్తూ గట్టు వరకు నడిచాడు. ఉన్నట్టుండాగి, వీరిగా ఈ చేలో ఈ మూల పనులేవి కనిపించవేం అన్నాడు. అయ్య బాబోయ్, మన కమతంలోనే దొంగతనం అంటూ గబగబా ముందుకొచ్చి ఆ పక్కనే ఉన్న పెద్ద పెద్ద పనలను చూసి, అబ్బే అది కాదండి, మొన్న సేను కోత కోసినప్పుడు ఈ వారన చిన్న మునువైపోయింది. అందుకని కూలోడిక్కడ కోసిన ఊరి కూడా పక్క పనల్లో కలిపేశాడు. అందుకే చూడండి, సేలో అన్నింటికంటే ఈ పక్క పనలే పెద్దగా ఉన్నాయి అన్నాడు వీరిగాడు. వెంకట్రామయ్య పరిశీలనగా చూసి తృప్తి పడ్డాడు. అయినా పనలు అట్టే రోజులు చేలో ఉండడం మంచిది కాదు. పైగా ఈ ఏడు చేను కూడా బాగా పండింది. అది నిజమేనండి. ఏ ఓర్వలేని వాడో 4 పనులు పట్టుకుపోయినా పట్టుకుపోవచ్చు. ఏదైనా జరగచ్చు. రోజులు పరిస్థితులు ఏం బాగాలేదు. మొన్న రాత్రి చూసావా, మునసబు గారి చేలోనే 4-5 బస్తాలకైతే కుప్ప నలుపుకుని పోయారు. మరేనండి, బొత్తిగా భయం భర్తీ లేకుండా బరి తెగించిపోయారు. అందుకని ఇంకా ఆలస్యం చేయడానికి వీల్లేదు. రేపే కూలి వాళ్ళని పెట్టు. సిత్తం. ఎంత రాత్రి అయినా సరే కట్టేత వల్లకొట్టు అయిపోయి ధాన్యం ఇంటికి చేరాలి. సిత్తం సిత్తం. అవసరమైతే నలుగురు మనుషుల్ని ఎక్కువ పెట్టు. అలాగేనండి. తోట చేను అంతా పరిశీలించి పాక దగ్గరకు వచ్చేటప్పటికి పూర్తిగా తెల్లవారింది. తడిపొడిగా ఉన్న చేలో నుంచి మంచు కురిసిన నేల మీద నుంచి నడిచి రావడం మూలాన చల్లగా తడిసి బురద బురదగా అయిన పాదాలను దూడల పక్కనున్న వెచ్చటి వట్టిగడ్డితో తుడుచుకుని పాకపక్క వదిలి వెళ్లిన కిరుచెప్పులు తొడుక్కున్నాడు వెంకట్రామయ్య.
ఖద్దరు సాలువ చెవుల మీద నుంచి కప్పుకుంటూ, పాలు తీయడమైందిరా సత్తయ్య అన్నాడు. అయ్యా, ఇంకా బట్టలావు పాలే తీయాలండి అన్నాడు సత్తయ్య. కోడెదూడకు ఓ పక్క వదిలేస్తున్నావా? మీరు చెప్పిన కాడ నుండి అలాగే సేతున్నానండి అన్నాడు సత్తయ్య కోడెదూడను బట్లావు దగ్గరికి వదులుతూ. వెంకట్రామయ్య గొంతు విని బట్లావు అంబా అని అరుస్తూ కట్రాట ఓడలాగేయడం ఆరంభించింది. వెంకట్రామయ్య నవ్వుకుని నాలుగు గరికలు పీకి దాని నోటికి అందించాడు. దాంతో దాని ఆగడం కొంత తగ్గింది. కాని మెడెత్తి వెంకట్రామయ్యకి ఇంకా దగ్గరగా వచ్చింది. దాని గంగడోలు గోకుతూ, చిట్టు దగ్గర దగ్గర పెట్టేవి పితికావా బారకొమ్ములు గేదెపాలు అన్నాడు వెంకట్రామయ్య. దూడపోయిన కాడ్నుంచి ఏ రోజున సిట్టు దగ్గర చూపించకపోతే పాలు ఇవ్వడం లేదండది అన్నాడు సత్తయ్య. దీని గంగడోల నిండా మున్నేళ్లే, రోజూ బాగా తోమి కడగడం లేదా దోళ్లను? సత్తయ్య సమాధానం చెప్పలేదు. రేపు దోళ్లన్నిటినీ కౌశికకు తీసుకువెళ్లి శుభ్రంగా గడ్డిపెట్టి తోము అన్నాడు వెంకట్రామయ్య. అయ్యా అన్నాడు సత్తయ్య. వెనక్కు తిరిగి వెంకట్రామయ్య వీరిగా అని పిలిచాడు. కోడెదూడను బట్టల ముందు కట్టేస్తూ, మామ కొబ్బరి మట్టలు కాయలు ఏరుకురావడానికి తోటలోకి వెళ్ళాడండి అన్నాడు సత్తయ్య. ఆహా అని వెళ్ళి పాక పక్కనే ఉన్న వేపకొమ్మ విరుచుకుని దంతధావనం ఆరంభించాడు వెంకట్రామయ్య. పాకకు పశ్చిమంగా ఆనుకునున్న కొబ్బరి తోటలో ఇంకా చీకట్లు దోబూచులాడుతూనే ఉన్నాయి. తూర్పునున్న పల్లపు చేను కోత కోసేయడం వల్ల సంపదలు పోగొట్టుకున్న ధనవంతుల్లా వెలవెలపోతూ ఉంది. చితికిపోయిన ఆస్తికి చిహ్నంగా మాత్రమే మిగిలిన కంది మొక్కలు గట్లపై నుంచి తలాడిస్తున్నాయి. శరీరాన్ని గెడ్డకట్టించేలాగా వీస్తున్న ఆ చల్లని గాలి తెరలకు పక్కచేలో పాలేళ్లు వేస్తున్న చలిమంట క్రమేపీ సన్నగిల్లుతోంది. చెట్ల మీద నుంచి అప్పుడే లేచిన పక్షుల కలకలా ధ్వనులు, క్షీరధారల శబ్దాలు, దూరపు చేలల్లోంచి ఉండుండి వినిపించే పశువుల అరుపులు, మనుషుల కేకలు ఆ వాతావరణ నిశ్శబ్దాన్ని కొంతవరకు భంగపరుస్తున్నాయి. పాలు తీయడం పూర్తి చేసి సత్తయ్య చేదతో మోటనూతిలో నీళ్లు తోడి తెచ్చి వెంకట్రామయ్య పక్కన పెట్టాడు. ఎంత వెచ్చగా ఉన్నాయిరా అంటూ ఆ నీళ్లతో మొహం కడుక్కోవడం పూర్తి చేసి, ఒరే పాక మీద ఆనప పిందులేమైనా ఊటారంగా ఎదిగాయా? శాస్త్రిగారింటికి వాళ్ళ బియ్యాలొస్తున్నారట, రెండు కొయ్ దారిలో ఇద్దాం అని పురమాయించి ఖద్దరు సాలువ ఓ మారు దులిపి ఒంటి నిండా కప్పుకుని ఊరివైపు బయలుదేరాడు వెంకట్రామయ్య. ఓ కొమ్ములో పాల తపేలాలు, ఇంకో కొమ్ములో ఖాళీ చుట్టుదాగర, అందులో నాలుగు ఆనపకాయలు వేసుకుని ఓ చెయ్యి కావిడి మీదుగా జాపి పరధ్యానంగా వెనకాలే వస్తున్నాడు సత్తయ్య. ఉన్నట్టుండి ఆగి, నీ ప్రధానమెప్పుడురా అన్నాడు వెంకట్రామయ్య. సత్తయ్య ఉలిక్కిపడి అంతలోనే సర్దుకుని సిగ్గుతో రేపేనండి అన్నాడు. ఏటి రేపే, బుధవారం నాడు అని గుచ్చుగుచ్చి అడిగిన వెంకట్రామయ్యకు అవునండి అన్నట్లు తల ఊపి సమాధానం చెప్పాడు సత్తయ్య.
ఏడ్చినట్టుంది. ఆ సంగతి చెప్పడం వీరుగాడు. రేపు కట్టేత పూర్తి చేసి బల్ల కొట్టిద్దామంటే? సత్తయ్య ఏం మాట్లాడలేదు. సరేలే, రేపు ఎల్లుండి ఊరుకుని అవతలెల్లుండి శుక్రవారం కొట్టిద్దాం. నువ్వేమో పాలిచ్చేసి చద్దన్నం తిన్నాక దోళ్ళని విప్పడానికి వస్తావు చూసావు, అప్పుడు చెప్పు వీరుగాడితో గూడెంలో కూలి వాళ్ళకి చెప్పొద్దని. ఈ 2 రోజులు నువ్వు వీరుగాడు కూడా పొలం రానక్కర్లేదు. పాలు తీసి దూడలు మేపడానికి నేనెవరినైనా పురమాయిస్తానులే. పరధ్యానంతో పాటు ఆశ్చర్యాన్ని కూడా జోడించి ఏమండి అన్నాడు సత్తయ్య. ఏమిటేమిట్రా నీ మొహం? అవతల కూతురు ప్రధానం అవుతుంటే పొలమెలా వస్తాడు వీరుగాడు? నువ్వు సరే సరి పెళ్ళికొడుకు కదా, ఇంకా మీ ఇద్దరూ లేకుండా ధాన్యం మసూలేమిటి? అందుకే శుక్రవారానికి మార్చాను అన్నాడు వెంకట్రామయ్య. యజమాని ఆప్యాయతకు సత్తయ్య కళ్ళు చెమర్చాయి. ఊరి మొదట్లో చెరువుగట్టు దగ్గరకు వచ్చేటప్పటికి మునసబు గారు ఎదురయ్యారు. నోట్లో చుట్ట తీసేసి నమస్కారం పెట్టారు. ఆ నమస్కారాన్ని చిరునవ్వుతో అందుకుని వెంకట్రామయ్య ముందుకు సాగాడు. నీళ్లకని చెరువుకొస్తున్న ఆడవాళ్లు వెంకట్రామయ్యను చూసి గౌరవంగా తప్పుకుని వెళ్లసాగారు. గుమ్మాల్లో ముగ్గులు పెడుతున్న స్త్రీలు తలుపు చాటుకు మర్యాదగా తప్పుకున్నారు. మొదటి వీధి చివరాగి అప్పుడే దంతధావనం చేసి అరుగు దిగుతున్న శాస్త్రిగారిని ఉద్దేశించి, శాస్త్రులు గారు, మా చేలో పాక మీద పెట్టాం ఆనపపాదు, మొదట కాసిన కాయలు కూర వండించండి అని వెంకట్రామయ్య సత్తయ్య వైపు చూశాడు. ఉన్నవాటిలో 2 పెద్ద కాయలు తీసి శాస్త్రిగారి అరుగు మీద ఉంచాడు సత్తయ్య. శాస్త్రిగారు సంతోషాన్ని ముఖంలో కనబరుస్తూ, మీకు నా యందున్న అభిమానం అలాంటిది, పాపం ఏ లోకంలో ఉన్నారో ఆ అన్నగారికి కూడా నా మీద ఇంత వాసనలు ఉండేది అన్నాడు. వెంకట్రామయ్య దీర్ఘంగా శ్వాస వదిలి నిట్టూర్చాడు. పాపం విశాలాక్షమ్మ తలచెడి ఇలా అయినందుకు, సరోజమ్మ పోయి ముకుందం అలా తిరుగుతున్నందుకు ఆయన లోలోపల ఎంత కుమిలిపోయేవారో. ఏమైతేనేం తన పిల్లల భారమంతా మీ మీద పెట్టి వెళ్ళిపోయారు. గాంభీర్యాన్ని ముఖంలోకి బలవంతాన తెచ్చుకుని వస్తానండి అంటూ వడివడిగా ఇంటివైపు నడిచాడు వెంకట్రామయ్య. ఇప్పుడు అతని వయసు 43. 1916లో లక్నోలో అంబికాచరణ్ ముంజుదార్ అధ్యక్షతన కాంగ్రెస్ సమావేశాలు జరిగిన ఏడు పుట్టాడు. పుట్టిన ఏడాదికే తల్లిని, 5 ఏళ్లకే తండ్రిని పోగొట్టుకుని తనకంటే 10-15 ఏళ్లు పెద్దయిన అన్న అచ్యుతరామయ్య దగ్గర, వదిన సీతమ్మ దగ్గర పెరిగాడు వెంకట్రామయ్య. అచ్యుతరామయ్య, సీతమ్మ వెంకట్రామయ్యను కన్న కొడుకులా పెంచారు. అతను కూడా వాళ్లను అలాగే గౌరవించేవాడు. సీతమ్మకు విశాలాక్షి పుట్టేటప్పటికి వెంకట్రామయ్యకు 11 ఏళ్లు. విశాలాక్షి తర్వాత 2 ఏళ్లకు అంటే సైమన్ కమిషన్ ఇండియా వచ్చిన ఏడు ముకుందం పుట్టాడు. విశాలాక్షి ముకుందాల తర్వాత 7-8 ఏళ్ల దాకా సీతమ్మకు మళ్లీ సంతానం కలగలేదు. అన్నగారి పిల్లలు విశాలాక్షిని ముకుందాన్ని ఆడిస్తూ, వ్యవసాయ పనుల్లో అన్నగారికి సాయం చేస్తూ, తీరిక వేళల్లో దినపత్రికల ద్వారా తెలిసే రాజకీయ పరిస్థితుల్ని పరిశీలిస్తూ ఒక రకమైన బాధ్యతారహితమైన జీవితాన్ని గడిపాడు వెంకట్రామయ్య తనకి 20 ఏళ్ళు వచ్చేదాకా. ఆ తర్వాత 9 ఏళ్లు పూర్తిగా నిండని విశాలాక్షిని కాకినాడలో డిప్యూటీ తహసీల్దారు చేస్తున్న 25 ఏళ్ల యువకుడు సూర్యనారాయణకిచ్చి పెళ్లి చేయడం, పండుగ కాని కాకినాడ నుంచి వచ్చి సూర్యనారాయణ మెట్రికులేషన్కు కట్టమని వెంకట్రామయ్యను ప్రోత్సహించడం, ఆ ప్రకారం ఆ ఏడే వెంకట్రామయ్య కట్టి పాస్ కావడం జరిగింది.
అప్పట్లో పుల్లేటికుర్రులో మెట్రికులేషన్ పాస్ అయిన వాళ్ళు ముగ్గురు నలుగురు కంటే ఎక్కువ లేరు. వాళ్లైనా ఉద్యోగాల కోసం పొరుగు ఊళ్లకు పోవడం మూలాన కోనసీమలో ఆ గ్రామం చుట్టుపట్ల వెంకట్రామయ్య ఒకడే కొంచెం చదువుకున్నవాణిగా చలామణి అవుతూ ఉండేవాడు. ఆ రోజుల్లో అమలాపురం, రాజోలు, కొత్తపేట లాంటి పెద్ద ఊళ్లల్లో తప్ప తక్కిన పుల్లేటికుర్రు లాంటి చిన్న చిన్న కోనసీమ గ్రామాల్లో హైస్కూలే ఉండేది కాదు. రాను రాను వెంకట్రామయ్యకు రాజకీయాల మీద ఆసక్తి ఎక్కువ కాసాగింది. 1938లో హరిపురంలో సుభాష్ చంద్రబోసు అధ్యక్షతన కాంగ్రెస్ సమావేశాలు జరుగుతూ ఉంటే చూడ్డానికి వెళ్లి 3 నెలల పాటు అక్కడే ఉండిపోయాడు వెంకట్రామయ్య. దాంతో ఇంటి దగ్గర అచ్యుతరామయ్య, సూర్యనారాయణ కలిసి వెంకట్రామయ్యను ఎలాగైనా రాజకీయాల ప్రభావం నుంచి తప్పించాలనే ఉద్దేశంతో వివాహం చేయడానికి నిశ్చయించారు. కాకినాడలో సూర్యనారాయణ దగ్గర ఇంటర్మీడియట్లో చేర్పించడానికి కూడా నిర్ణయించారు. కానీ ఈలోగానే, అంటే వెంకట్రామయ్య హరిపురంలో ఉండగానే సీతమ్మ ఆనందాన్ని కని పురిట్లోనే కన్ను మూసింది. అందువల్ల వెంకట్రామయ్య చదువు, వివాహం ఆ పై ఏటికి కానీ కుదరలేదు. రామచంద్రాపురంలో పెద్ద lawyer, taluka board chairman, justice party సభ్యుడు అయిన రావు సాహెబ్ పెరుమాళ్ళయ్య గారి ఏకైక కుమార్తె కౌసల్యతో వెంకట్రామయ్య వివాహం నిశ్చయమైంది. కౌసల్య అందమైంది, వీణ వాయిస్తుంది. ఫోర్త్ ఫారం దాకా చదువుకుంది. కాకినాడ పిఆర్ కాలేజీలో ఇంటర్మీడియట్లో చేరిన 6 నెలలకే వెంకట్రామయ్యకు కౌసల్యతో వివాహమైంది. కాకినాడలో ఉన్న 2 ఏళ్లలోనూ శ్రీ బులుసు సాంబమూర్తి గారి రాజకీయ ప్రభావం వెంకట్రామయ్య మీద ఎక్కువగా పడింది. అందుకే 1941లో తన పునఃసంధానం రెండో రోజున పెరుమాళ్ళయ్య గారి విసుగును, అన్నయ్య సలహాను, తుదకు కౌసల్య కన్నీళ్లను కూడా లెక్క చేయకుండా వెష్టి సత్యాగ్రహంలో పాల్గొనడానికి వెళ్లిపోయాడు వెంకట్రామయ్య. 6 నెలల్లో జైలు నుంచి విడుదలై వచ్చి పుల్లేటికుర్రులో కౌసల్యతో కలిసి 7-8 నెలలు కాపురం చేసినా తిరిగి 1942 ఆగస్టు క్విట్ ఇండియా హడావిడిలో జైలుకు వెళ్ళిపోయాడు వెంకట్రామయ్య. అతను ఈ మాటు జైలులో 2 ఏళ్లకి పైగానే ఉండిపోయాడు. ఈలోగా భర్త మీద, సంసారం మీద విరక్తి కలిగి గర్భవతిగా ఉన్న కౌసల్య తన పుట్టింటికి రామచంద్రపురం వెళ్ళిపోయింది. కౌసల్య కబురు ఎన్నాళ్లకు తెలియకపోవడంతో అచ్యుతరామయ్యే ఆ ఊరు వెళ్ళాడు. కానీ అవమానంతో తిరిగొచ్చాడు. ఏమంటే పెరుమాళ్ళయ్య నానా దుర్భాషలు ఆడాడు. మరదలు కౌసల్య పలకరించకపోవడం సరికదా చంటి కుర్రాణ్ణైనా చూడడం లేదు. తర్వాత ఏడాదికి పెరుమాళ్ళయ్య చనిపోయాడని తెలిసి అచ్యుతరామయ్య మళ్లీ రామచంద్రపురం వెళితే, మీకు మాకు సంబంధం తెగిపోయింది, మళ్ళీ మళ్ళీ వచ్చి మమ్మల్ని బాధ పెట్టకండి అని నిష్కర్షగా చెప్పేసింది కౌసల్య. జైలు నుంచి వచ్చి సంగతులన్నీ విన్న వెంకట్రామయ్య అన్నగారికి జరిగిన అవమానానికి చాలా నొచ్చుకున్నాడు. వద్దని వెంకట్రామయ్య చెబుతున్నా వినకుండా అచ్యుతరామయ్య వీరిగాడి ద్వారా తమ్ముడు జైలు నుంచి విడుదలై వచ్చిన వార్తని రామచంద్రపురం కబురు పంపాడు. కౌసల్య అప్పుడు రాలేదు. దాంతో వెంకట్రామయ్య కౌసల్య పట్ల విరక్తి పెంచుకున్నాడు. ఇదిలా ఉండగా విశాలాక్షికి జానకి పుట్టింది. తర్వాత ఏడు సూర్యనారాయణ పెత్తల్లి కూతురు సరోజం చూసి ఏమైనా సరే ఈ అమ్మాయినే చేసుకుంటానని పట్టుబట్టి పెళ్లి చేసుకున్నాడు ముకుందం.
సరోజ ముకుందంలు 2-3 ఏళ్లు హాయిగా కాపురం చేశారు. 1953 శ్రావణమాసం గర్భిణిగా ఉన్న సరోజకి సూడిదలిచ్చి తీసుకువెళ్లాడు సూర్యనారాయణ. వరద చాలా ఉధృతంగా ఉంది, గోదావరి దాటద్దు అని ఎంతమంది చెబుతున్నా వినిపించుకోకుండా మంత్రుల క్యాంపు ఏమైనా సరే వెళ్లి తీరాలని భయంకరంగా ఉన్న గోదావరిని దాటాలనుకున్నాడు సూర్యనారాయణ సరోజతో. కానీ వాళ్ళు అవతల గట్టుకు చేరకుండానే లాంచీ వరదలో కొట్టుకుపోయింది. అల్లుడు కోడలు ఒకేసారి దుర్మరణం చెందడం చూసి భరించలేక అచ్యుతరామయ్య మంచం పట్టి ఏడాది తిరగకుండా చనిపోయాడు. అప్పటినుంచి అన్న పిల్లల్ని తన పిల్లలుగా చూసుకుంటూ మధ్య మధ్య తన భార్య కొడుకు జ్ఞప్తికొస్తున్న ఆ బాధని పైకి కనిపించనీయకుండా గంభీరంగా అణుచుకుంటూ పుల్లేటికుర్రులో చాలా పెద్ద వ్యక్తిగా గౌరవం పొందుతూ జీవితాన్ని గడుపుతున్నాడు. సరోజ పోయాక ముకుందం జీవితమే అదోలా మారిపోయింది. ఇక విశాలాక్షి భర్త పోయిన దుఃఖాన్ని తనలో తానే మింగుకుని ఒక్కగానొక్క కూతురు జానకి మీదే ఆశలన్నీ పెట్టుకుని బ్రతుకుతోంది. జానకి పెద్దదయ్యి స్కూలు ఫైనల్లోకి వచ్చింది. అచ్యుతరామయ్య రెండో కొడుకు ఆనందం కూడా బిఏ పాస్ అయ్యాడు. వచ్చే ఏడు వాణ్ణి వాల్తేరులో 4th ఆనర్స్లో చేర్పించాలి అనుకుంటూ వెంకట్రామయ్య గుమ్మం దాటి హాల్లో ప్రవేశించాడు. కాకినాడ మెడికల్ కాలేజీలో 7,000 రూపాయల డొనేషన్ కట్టి ఏడాదిన్నరైంది. నువ్వు మాత్రం పీయూసీ పాస్ కాలేదు అంది కౌశల్య నిష్ఠూరంగా. సాక్సు తొడుక్కుని బూట్లు తుడుచుకుంటున్న తిలక్ ఒకసారి తల్లికేసి చూసి తల వంచుకున్నాడు. మన ఈ రామచంద్రాపురంలోనే కాదు, ఈ జిల్లా హైస్కూళ్ళన్నింటిలోనూ ఫస్టుగా పాస్ అయ్యేవాడివి. మరి ఆ కాకినాడ వెళ్ళి పీయూసీలో చేరగానే ఏమొచ్చిందో ఏమో. మార్చిపోయింది, సెప్టెంబర్ పోయింది. ఇంకా సెప్టెంబర్ రిజల్ట్ రాలేదు కదా, అప్పుడే పోయిందంటామేం అన్నాడు తిలక్ కొంచెం కోపంగా. పౌరుషానికేం లోట్లేదు, ఏం వచ్చినా రాకపోయినా పిత్రార్జితం ఇదొకటి వచ్చింది. అమ్మా అంటే నీకు కోపం, కానీ రిజల్ట్స్ రాకుండానే పోయిందంటే ఎలా చెప్పు? పేపర్లో రావాలేంటి నీ రిజల్టు? రాకుండానే నిర్ణయం అయిపోయింది. ఎలా? ఎలా ఏంటి? 2 పేపర్లు పాడు చేశానన్న రోజునే నీ రిజల్టు అనుమానంలో పడింది అంటూ సోఫాలో నుంచి లేచింది కౌసల్య. బూట్లు తొడుక్కుని అద్దంలో చూసి టై సర్దుకుంటూ ఒక పేపరు అందరూ పాడు చేశారు. మాకు కోర్సులో లేని వాటి మీద 1-2 ప్రశ్నలు ఇచ్చారు. అంతా ఆ పేపర్కి మోడరేషన్ ఉంటుందంటున్నారు అన్నాడు తిలక్. ఇక మోడరేషన్లో పాస్ అవ్వాలి. ఎంబీబీఎస్ చదివేవాడివి మోడరేషన్లో పాస్ అవుతానంటే సిగ్గులేదు అంటూ తీక్షణంగానే అద్దాల బీరువా తాళం వేసేసి తాళాల గుత్తి పైట చెంగుకు ముడేసుకుంటూ వెళ్ళిపోయింది కౌసల్య లోపలికి. తిలక్కేమీ పాలు పోలేదు. అమ్మకి ముక్కు చివరుంటుంది కోపం. ఎందులో ఏమాత్రం తేడా వచ్చినా భరించలేదు. పోనీ సంగతి ఇది అని విడమర్చి చెబుదామంటే వినిపించుకోదు. సాల్లే సమర్థించావు అంటుంది. ఇంట్లో వస్తువులు ఉంచడం దగ్గర నుంచి పరీక్షల్లో మార్కులు తెచ్చుకోవడం దాకా అన్నీ నియమిత పద్ధతుల్లో జరగవలసిందే. తల దువ్వుకున్నాక దువ్వెన టేబుల్ మీద మరిచిపోయినా, షర్టు హ్యాంగర్కి వేసుకోవడానికి బద్దకించి తలుపు మీద పడేసినా, వీధిలోకి వెళ్ళేటప్పుడు టై కట్టుకోవడం మరిచిపోయినా తలవాచేటట్లు చివాట్లు పెడుతుంది.
గుమస్తాకు ఒక మాటు బ్యాంకులో కట్టమని డబ్బిస్తే బ్యాంకు టైం అయిపోయింది, ఇంకా రోజుకి కట్టుకోరని ఆ డబ్బు ఇంటికి తీసుకుపోయాడు. ఆ మర్నాడు ఆయన్ని డిస్మిస్ చేసినంత పనిచేసింది. ఇందులో ఏం పోయిందమ్మా, నేనేం వాడుకున్నానా చేశానా అని ఆయన ఎంత మొత్తుకున్నా వినిపించుకోదే. అది వేరే విషయం. బ్యాంకు టైం అయిపోయిందన్నప్పుడు డబ్బు పాస్బుక్ నాకు ఇచ్చేసి మరీ వెళ్ళాలి మీరింటికి. ఏం పోయిందంటారేమిటి? క్రమశిక్షణ పోయింది, నా మాట మీద గౌరవం పోయింది అంటూ ఒకటే కేకలు. ఒకరోజు పని మనిషి చెప్పకుండా మానేస్తే ఆ మర్నాడు దాని జీతం అణా పైసలతో లెక్క చూసి ఇచ్చేసి మానిపించేసింది. ఏమంటే నువ్వు చెప్పకుండా ఒకరోజు మానేసావు, నేను చెప్పకుండానే నిన్ను పూర్తిగా మానిపించేస్తున్నాను అంది. అమ్మకు కోపం అది పనిలోకి ఓ రోజు రాలేదని కాదు, రానని ముందుగా చెప్పలేదని. ఇంతలో కౌసల్య అక్కడికొచ్చింది. డ్రెస్ వేసుకుని సిద్ధంగా ఉన్న తిలకం చూసంది. ఎక్కడికి బయలుదేరుతున్నావు ఎండలో? బజార్లోకి, పేపర్ వచ్చిందేమో చూద్దామని. పేపర్ ఇంటికి వస్తుందిలే, నువ్వు దానికోసం ఎదురెళ్ళక్కర్లేదు. ఇనపెట్టె తాళం తీసి 10 రూపాయల కట్టలో నోట్లు లెక్కబెడుతూ లోపలికి వెళ్ళిపోయింది. అమ్మా అన్నాడు నెమ్మదిగా వెనక నుంచి తిలక్. నోట్లు అలా లెక్కబెడుతూనే ఓ మారు వెనక్కి తిరిగి తిలకకేసి చూసింది ప్రశ్నార్థకంగా. నాకు 5 రూపాయలు కావాలి అన్నాడు నేలకేసి చూస్తూ. కౌసల్య 50 వరకు లెక్కపెట్టి జ్ఞాపకం కోసం అక్కడ వేలు పెట్టి, నీకు ఇప్పుడు డబ్బెందుకు అంది. మా స్నేహితులు నేను మ్యాట్నీ ప్రోగ్రాం వేసుకున్నాం అన్నాడు కొంచెం భయపడుతూ. ఇదిగో ఇలా చెడు సావాసాలు చేసి మ్యాట్నీలు సినిమాలంటూ తిరగడం మూలనే పోయి ఉంటుంది పరీక్ష. కౌసల్య ఇలా అంటుండగానే గుమస్తా అక్కడికొచ్చాడు. ఇలా చూడండి గుమస్తా గారు, మీకు ఏ నెల నుండి రావాలి ఇంక్రిమెంటు? వచ్చే నెల నుంచండి. అయితే కొత్త దాసి దానికి వంట మనిషికి ఈ నెల నుంచి అన్నమాట. కొత్త దాసిది చేరి ఏడాదైందిగా, దానికి కూడా ప్రావిడెంట్ ఫండ్ అకౌంట్ ఓపెన్ చేయండి. ప్రావిడెంట్ ఫండ్ అంటున్నారేంటండోయ్ అన్నాడు అప్పుడే ప్రవేశిస్తున్న ఆడిటర్. మీరొచ్చారా? మీకోసమే చూస్తున్నా. మీకు వీధి గదిలో ఏర్పాటు చేయించాను. అకౌంట్లు ఓచర్లు అన్నీ గదిలోనే ఉన్నాయి. మా గుమస్తా గారు మీకు సాయం చేస్తారు అంది కౌసల్య. అలాగేలేండి. ఏంటి నేను వచ్చేటప్పటికి ప్రావిడెంట్ ఫండు అంటున్నారు? మా కొత్త దాసిదానికండి. మీ గృహ సంబంధమైన నౌకర్ల చాకర్ల విషయంలో లేబర్ యాక్ట్ ఏమీ నిబంధించకపోయినా మీరు మాత్రం ఇంక్రిమెంట్లు, ప్రావిడెంట్ ఫండు, పెన్షను ఇస్తూనే ఉన్నారు. లేబర్ యాక్ట్ కోసం ఇస్తామటండి. వాళ్ళ ఒంట్లో రక్తమాంసాలు మనం పీల్చేసి తర్వాత వెళ్ళిరా అంటే వారు మాత్రం ఎక్కడికి పోతారు? మా నాన్నగారు అంటూ ఉండేవారు, ప్రతి వాడికి ముసల్తనం వచ్చేసరికి కాస్తో కూస్తో కూడబెట్టుకుంది వెనకాల ఉండకపోతే వాడి జీవితం దుర్భరమవుతుంది అని. మీరిలా అంటారా? నేను ఎన్నో పెద్ద పెద్ద సంస్థలను ఆడిట్ చేస్తూ ఉంటాను. పెన్షన్ మాట దేవుడెరుగు. 10-15 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వాళ్ళకి ప్రావిడెంట్ ఫండ్ కూడా ఉండదు. అదేంటంటే అదో కుంటి సాకు చూపిస్తారు. కౌసల్య చిన్నగా నవ్వి ఊరుకుంది. ఆడిటర్ ఆమె దగ్గర సెలవు తీసుకుని వీధి గదిలోకి వెళ్ళాడు. గుమస్తా అతన్ని అనుసరించాడు. ఆడిట్ అప్ టు డేట్ చేసేయండి, ఏమీ మిగల్చొద్దు అని హెచ్చరించి కౌసల్య లోపలి గదిలోకి వెళ్ళిపోయింది. గుడ్లప్పగించి ఇదంతా చూస్తున్న తిలక్ ఉత్సాహమంతా నీళ్లు కారిపోయి రుమాలతో మొహం తుడుచుకుంటూ సోఫాలో కూలబడ్డాడు. 5 రూపాయలిమ్మంటే వీల్లేదు పొమ్మన్నమ్మ పనివాళ్లకి నౌకర్లకి ఇంక్రిమెంట్లు ఎలా ఇచ్చేస్తోందో. పనివాళ్ల పాటి చేయలేదు కన్నకొడుకు.
ఇలా ఆలోచిస్తున్న తిలకకి పేపర్ కుర్రాడి కేక వినిపించింది. ఒక్క అంగలో వీధి సావిట్లోకి వెళ్ళాడు. మధ్య పేజీలో రిజల్ట్స్ కనిపించేసరికి వేగంగా గుండె కొట్టుకోసాగింది. బెదురు బెదురుగా ఒక్కొక్క నెంబరే చూసుకుంటూ వెళుతున్నాడు. మధ్య మధ్య 10 నెంబర్లు కనిపించడం లేదు. కళ్ళు చీకట్లు కమ్ముతున్నట్లయింది. కంగారు కంగారుగా తన నెంబర్ కోసం వెతుకుతున్న తిలక్ ఉన్నట్లుండి ఆగి, నేను పేసమ్మా అని ఒక్కరు పరిచాడు. దొడ్డి వసారాలో పని మనిషికేదో పురమాయిస్తున్న కౌసల్య అస్పష్టంగా వినిపించిన ఆ కేకతో కంగారుపడి ఏంట్రా అంటూ వసారాలోకి వచ్చేలోగా అమ్మా అమ్మా అంటూ 2-3 కేకలు వేశాడు. ఏట్రా బాబు, ఏం జరిగింది అంటూ వస్తున్న తల్లితో కంగారు పడకమ్మా, నేను పేసయ్యాను అన్నాడు తిలక్. కౌసల్య అక్కడే నిలబడిపోయి కొంచెంసేపు స్థిమితపడి నిజమే అంది ఆశ్చర్యంగా. ఇదిగోనమ్మా, కావలిస్తే ఇంకా చూడు నెంబర్ అంటూ పేపర్ ఆమెకు అందించాడు. కౌసల్య తన కళ్ళతో చూశాక తృప్తిపడింది. 2-3 సార్లు ఆనందంగా కొడుకు నెంబర్ చూసుకుని ఆ తర్వాత, వెర్రి నాయనా, నా చేత అనవసరంగా చేవాట్లు తిన్నావు అని ప్రేమతో తిలకని దగ్గరగా తీసుకుని ఆప్యాయంగా తల నిమిరింది. తిలకకి కళ్ళనీళ్ల పర్యంతమైంది. అమ్మ ఎంత మంచిది అనుకున్నాడు. ఏం చేయను నాయనా, కళ్ళన్నీ నీ మీదే పెట్టుకుని ఆశలన్నీ నీ చుట్టూనే పరుచుకుని జీవిస్తున్నాను. నువ్వు పరీక్షలు పాసై ఉన్నత పదవుల్లోకొస్తే నా బాధంతా మరిచిపోయి నేను పడిన శ్రమ, చేసిన కృషి ఫలించాయని సంతోషిస్తాను, గర్విస్తాను. ఫలానా పెరుమాళ్ళయ్య గారి మనవడు అని అంతా చెప్పుకోవాలి నిన్ను అంది ఉద్వేగంతో. ఎప్పుడూ అమ్మ అలాగే అంటుంది. తనకు స్కూల్ ఫైనల్లో జిల్లా హై స్కూళ్ళన్నింటి మీద ఫస్ట్ మార్క్ వచ్చినప్పుడు ఎంత గర్వపడిందో, పీయూసీ పోయిందని తెలిసినప్పుడు అంత కుంగిపోయింది. దగ్గరుండి ఇక్కడ ప్రతి క్షణం చూసుకుంటూ చదివించుకుంటున్నాను కనుక ఫస్ట్గా పాస్ అయ్యాడు. కాకినాడలో వాడొక్కడు చదువుతున్నాడో లేదో చూసేవాళ్ళెవరు? సినిమాలు, స్నేహితులు ఇష్టం వచ్చినట్లు తిరుగుంటాడు. అందుకే పరీక్ష పోయింది. ఇంకా వచ్చే ఏడు పాస్ అవుతాడు కదా అని వాడి కోసం ముందుగానే కాకినాడ మెడికల్ కాలేజీలో 7,000 డొనేషన్ కూడా కట్టేశాను. వాళ్ళ ధర్మమాని పై ఏటికి ఆ సీటు రిజర్వ్ చేశారు కానీ లేకపోతే 7,000 గంగా ప్రవేశం. ఇలా ఎంతో ఇదైంది అమ్మ. ఇప్పుడు ఈ పాస్ అయ్యానంటే సంతోషించదు. మా నాయన పాస్ కాకపోతే ఇంకెవరు పాస్ అవుతారు? ఏదో గ్రహబలం బాగుండక మొన్న పోయింది కానీ అంది. తిలక్ వాచికేసి చూసుకున్నాడు. కౌసల్య నవ్వుతూ, ఏం మ్యాట్నీకి వెళతావా? వెళ్ళు, ఇదిగో 10 రూపాయలు సరిపోతాయా? మీ స్నేహితుల్ని తీసుకుని వెళితే వెళ్ళు, వాళ్ళకి టీ పార్టీ మాత్రం చేసేకు, రేపొద్దున ఇంట్లో ఏర్పాటు చేద్దాం అంది. తిలక్ 10 రూపాయల నోటు అందుకుని ఒక్క అంగలో వీధిలోకి వచ్చాడు. దొరబాబులా నడిచి వెళుతోన్న తిలక్ని చూసి సంతృప్తిగా తనలో తాను నవ్వుకుని ఇంతలోనే ఏదో శూన్యంగా హృదయంలో మెదిలేసరికి కళ్ళనీళ్లు పెట్టుకుంది. కానీ వెంటనే పైటతో కళ్ళొత్తుకుని కింద పెదవి పంటితో నొక్కిపట్టి గాంభీర్యంతో లోపలికి నడిచింది. ఆ అబ్బాయి విజయవార్త అందరికీ అందించడం కోసం.
గంట సేపటి నుంచి వీధి మొదలు వేచున్న చిన్ననాటి మిత్రబృందమంతా తిలక్ కనిపించేసరికి చుట్టూ చేరి అభినందించారు. ఒక్కొక్కళ్లే కృతజ్ఞతలు చెబుతున్న తిలక్ని ఉద్దేశించి అందులో ఒకడు, ఇప్పటికే గంటన్నర ఆలస్యం అయిపోయింది. అసలు సాంప్రదాయం ఏమిటంటే పాస్ అని ఓ పక్క నుంచి ప్రకటనిస్తూనే స్వీట్స్ అని ఇంకో పక్క నుంచి ఆర్డర్ ఇవ్వాలి. పద పద హోటల్కి అన్నాడు. ఆగరా, మనకి ప్రస్తుతం హోటల్కి అనుమతి లేదు అన్నాడు తిలక్. అనుమతి లేదంటే? అందులో ఒకడు ప్రశ్నించాడు. ఏం బడ్జెట్ శాంక్షన్ కాలేదా? విటమిన్ ఎమ్ చేతిలో పడలేదా? వేదవేషాలైకు, టీ పార్టీ లేదు, నీ మొహం లేదు. అవతలకి పొమ్మందా మీ అమ్మ? చెప్పరా, అలా నీళ్లు నములుతావేం? అదేం కాదురా, మ్యాట్ని చూస్తే చూడు మీ స్నేహితులతో కలిసి, టీ పార్టీ మాత్రం వద్దంది. అదేంట్రోయ్, సినిమా పార్టీ ఇచ్చి టీ పార్టీ మానేస్తావా? అది కాదు, రేపొద్దున్న ఇంట్లో ఏర్పాటు చేద్దామంది టీ పార్టీ. ఏంటి మీ ఇంట్లోనా? మేమెవళ్ళము రావాలనా వద్దనా? ఏం సర్లే, నీ ఇంటికి గుక్కెడు కాఫీ నీళ్ళకని కకృతి పడొచ్చామా, చచ్చామన్నమాటే. అదేంట్రా అలా అంటావు? చెంచాడు కాఫీ నీళ్లు పోసి చెక్కపూటుగా తిడుతుంది మీ అమ్మ. చాలు చాలే. తిలక్ చిన్నబుచ్చుకున్నాడు. ఒరే తిలక్, ఒక విషయం చెబుతాను విను. తల్లిదండ్రుల మీద గౌరవం ఉండవలసిందే కాదన్ను, కానీ మరీ అంత చిన్నపిల్లాళ్లా ప్రతిదానికి వాళ్ళు చెప్పిందేమింటూ వాళ్ళు గీసిన గిరిలోని తిరిగితే నువ్వు మనిషిగా ఎదిగేదెప్పుడు? నీకో వ్యక్తిత్వం వచ్చేదెప్పుడు? పైగా నీ జన్మంతా మైనారిటీతోనే గడుస్తుంది. నువ్వెప్పుడు కేరఫ్గా మిగిలిపోతావు. ఉండండ్రా, వాణ్ణి కొంచెం గాలి పీల్చుకొనివ్వండి. ఏది మొన్న మొన్ననే కదా ఈ రామచంద్రాపురం వీధులు వదిలి కాకినాడ మహానగరంలో స్వేచ్ఛావాయువులు పీల్చడం మొదలుపెట్టింది. తిలక్కు చిరునవ్వు నవ్వాడు. పీయూసీ ఫెయిల్ అయ్యి తన స్వేచ్ఛా పతాకాన్ని మొన్ననే కదా ఎగురేశాడు అని అందుకున్నాడు ఇంకొకడు. అవునా, ఈ ఏడు పోని మెడిసిన్లో చేరాక చూడు మనవాడి సంగతి, తన పరుగు అందుకోమంటాడు. కబుర్లతో కాలక్షేపం చేయకండ్రా, అవతల సినిమా టైం దాటుతోంది అని ఒక హెచ్చరిక. సినిమా చూసే ఓపిక రావాలంటే ఈ జీవుడికి కాఫీ కషాయం గొంతులో పడాలి. దానికి తోడు 2 ట్యాబ్లెట్స్ ఇడ్లీ కూడా పడాలేమో. అసమయం కదా అని అడగలేదు, అనుగ్రహించాం. సేకరిస్తే సరి, స్వీకరించడానికి అభ్యంతరం లేదు. పాపం ఈ స్వాముల వారిని కాఫీ దేవాలయం వైపు మళ్లించండ్రా అన్నాడో భక్తుడు. తనని ఈ విధంగా ఓ పక్క నుంచి రెచ్చగొడుతూ మరో పక్క నుంచి ఉత్సాహపరుస్తోన్న మిత్ర బృందాన్ని తీసుకుని కాఫీ హోటల్కి వెళ్లి అక్కడి నుంచి సినిమాకి బయలుదేరాడు తిలక్. సినిమా చూస్తున్నంతసేపు అతనికి స్నేహితులన్న మాటలే జ్ఞప్తికి రాసాగాయి. అవును, తనకి జ్ఞాపకం వచ్చినప్పటి నుంచి చూస్తున్నాడు. తన ఊహలు, అలవాట్లు, అభిరుచులు అన్నీ అమ్మ నిర్దేశించి పెట్టినవే. కానీ తనకై తాను ఏర్పరచుకున్నవేవీ లేవు. ఆఖరికి పీయూసీలో ఆప్షనల్ సబ్జెక్టులు కూడా అమ్మ నిర్ణయించినవే. బాట్నీ, జువాలజీ గ్రూపు తనకు అసలు ఇష్టం లేదు. తప్పదు, తీసుకోవాల్సిందే అంది. నేను మెడిసిన్ చదవను మొర్రో అన్నాడు. వీల్లేదు అంది. ఎందుకైనా మంచిదని ముందుగానే కాకినాడ కాలేజీకి 7,000 రూపాయల డొనేషన్ కూడా కట్టేసింది.
తను చదవవలసిన కాలక్షేపం పుస్తకాలు, చేయవలసిన స్నేహాలు, వేసుకోవలసిన బట్టలు ఇవన్నీ కూడా అమ్మ సెన్సార్కు గురి కావాల్సిందే. హై స్కూల్లో చదివినన్నాళ్ళు స్కూలు, ఇల్లు అంతే, ఎక్కడికి వెళ్ళనిచ్చేది కాదు. సాయంత్రం ఆడుకోవాలన్నా ఇంట్లోనే. బాలు బంతి తీసుకుని గోడకి పుటికీలు కొడుతూ ఆడుకునేవాడు తను. అంతా హాయిగా కేరింతలు కొడుతూ గ్రౌండ్లోనూ అక్కడ ఆడుకుంటుంటే. అందుకే పీయూసీలో చేరడానికి గుమస్తా గారితో కలిసి మొదటిసారిగా కాకినాడ వచ్చినప్పుడు తనకేదో కొత్త లోకంలోకి వచ్చినట్లు అనిపించింది. హాస్టల్లో చేర్చి గుమస్తా గారు వెళ్ళిపోయాక తృప్తి తీరా వారం 10 రోజులు ఊరంతా తిరిగాడు. కొంచెం డాబుగా కనిపించిన ప్రతి హోటలు దర్శించాడు. ఇంకా సినిమాలు లెక్కేలేదు. బయలుదేరేటప్పుడు అమ్మిచ్చిన సలహాలన్నీ ఆ చెవితో విని ఈ చెవితో వదిలేశాడు. నెల తిరగకుండానే తనకి 10-15 స్నేహితులు ఏర్పడ్డారు. ఓహ్, వాళ్లతో బోలెడు కాలక్షేపం, కబుర్లు, నవ్వులు, కేరింతలు. రెండు పూట్ల వాళ్ళందర్నీ హోటల్కు తీసుకుపోవడం, మధ్యాహ్నం క్లాసులు ఎగ్గొట్టి అప్పుడప్పుడు మ్యాట్నీలు చూడడం, క్లాసులో లెక్చరర్లని బయట అమ్మాయిల్ని ఏడిపించడం భలే సరదాగా గడిచిపోయింది. 8 నెలలు 8 నిమిషాల్లా తిరిగిపోయాయి. మధ్య మధ్య సెలవులకి ఇంటికొచ్చినప్పుడు అమ్మ గట్టిగా చివాట్లు పెట్టేది, డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టేస్తున్నావని. వచ్చే నెలలో 70 రూపాయల కంటే ఎక్కువ పంపించేది లేదు అనేది. కానీ తీరా తను వెళ్ళి ఉత్తరం రాస్తే 100 కాదు 150 అయినా పంపించేది. కానైతే మధ్య మధ్య గుమస్తా గారిని పంపేది కాకినాడ, తను ఎలా చదువుతున్నాడో చూసి రమ్మని. ఆయన వచ్చిన రోజు తను బుద్ధిగా పుస్తకాల ముందు కూర్చునేవాడు. దాంతో ఆయన కుర్రాడు బుద్ధిగా చదువుకుంటున్నాడనుకుని వెళ్ళిపోయేవాడు. సంక్రాంతి సెలవులకి వెళ్ళినప్పుడు కాబోలు అమ్మ అంది, గుమస్తా గారు చెబుతున్నారు గాని నా కళ్ళతో నేను వచ్చి చూస్తేనే కానీ నాకు నమ్మకం కుదరడం లేదు. ఇంక నేను స్వయంగా ఆ కాకినాడ వచ్చి అక్కడుండి కొడుకును చదివించుకోవాలి. పలానా పెరుమాళ్ళ గారు అమ్మాయి పాపం అంటూ ప్రతివాళ్లు పలకరించడం, పరామర్శలు ఛ! అందుకే మగపిల్లవాణ్ణి తండ్రి దగ్గరుండి చూసుకోవాలి అంటారు. కూతుళ్ళని తండ్రి పెంచినా కొడుకుల్ని తల్లి పెంచినా ఇలాగే ఉంటుంది. తండ్రి, తన తండ్రి, ఆయన పేరేమిటో అలా ఉంచి కనీసం ఆయన ఊరైనా తనకి తెలియనివ్వలేదమ్మా. ఊళ్ళో వాళ్ళు అనుకునే మాటలను బట్టి కోనసీమలో ఓ పల్లెటూరుని మాత్రం తెలిసింది తనకి. అదంపక్షం ఆయన ఫోటో అయినా లేదు ఇంట్లో. తండ్రి ఈ లోకంలో ఉన్నారు, కానీ తనకు మాత్రం లేరు. ఈ ఆలోచనతో తిలక్ మనసు వికలమైంది.